వరంగల్ ఆర్యవైశ్య మహాసభ ఓసీ అగ్రకులాల జె.ఏ.సి రాష్ట్ర జనరల్ సెక్రటరీ దుబ్బా శ్రీనివాస్ మెట్రో ఉదయం మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
నగరంలో ఉన్నాం. మనతో పాటు వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు మరియు ఓసీ జె.ఏ.సి రాష్ట్ర జనరల్ సెక్రటరీ దుబ్బా శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మరి ఇటు ఆర్యవైశ్య మహాసభ ఈ ఈ సంఘానికి మరి ఓసీ జె.ఏ.సి పక్షాన వారు చేసేటువంటి రాష్ట్రంలో చేసేటువంటి కార్యక్రమాల గురించి ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం తెలియజేస్తూ ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. ఈ మహాసభ అధ్యక్షుడిగా ఎంపిక తర్వాత వరంగల్ జిల్లాలో రాష్ట్రంలోనే కనీవిని ఎరగని రీతిలో అనేక సేవా కార్యక్రమాలు, ఆర్యవైశ్యుల ఐక్యత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం, దాంతోపాటు ఈ వరంగల్ నగరంలో, వరంగల్ జిల్లాలో అన్ని మండలాల్లో కూడా కమిటీలు, ప్రమాణ స్వీకారాలు, ఆ మండల కమిటీల ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం, వరంగల్ నగరంలో ప్రధానంగా మహాసభ కార్యాలయం ముందు అమావాస్య సందర్భంగా, చతుర్దశి సందర్భంగా, పౌర్ణమి సందర్భంగా ప్రతి నెల మూడు సార్లు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆర్యవైశ్యులందరినీ ఐక్యం చేయాలని చెప్పని రాష్ట్ర జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులందరి కోసం కార్తీక మాసం సందర్భంగా పెద్ద ఎత్తున వనభోజన కార్యక్రమాలు చేపట్టడం, సుమారు ఈ వనభోజన కార్యక్రమంలో ఐదు వేల మందికి పైగా ఈరోజు ఆటపాటలతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంతోపాటు ఒక ఆర్యవైశ్యులకే కాకుండా అన్ని వర్గాల ప్రజలను కూడా కలపాలని చెప్పిన లక్ష్యంతో అన్ని వర్గాల కోసం కూడా పనిచేయాలి ఈ ఆర్యవైశ్య మహాసభని ఆ పేరిట ఈరోజు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం, వేలాది మందికి మందుల పంపిణీ చేయించడం. ఇది ఈ ఆర్యవైశ్య మహాసభ రేపు రాబో కాలంలో కూడా ఈ వరంగల్ నగరంలో ఉండబడే అందరి జిల్లాలో ఉండబడే అందరి వైశ్యులను కలుపుకొని రేపు వాళ్ళకి ఎట్లాంటి కష్ట సుఖాల్లో కూడా ఈ ఆర్యవైశ్య మహాసభ టీం కూడా వాళ్ళకు అండదండగా ఉంటుంది. ఇప్పటికీ అనేక సహాయ శాఖలు కూడా అందిస్తా ఉన్నాం. రేపు రాబో కాలంలో కూడా తప్పకుండా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళకు అందిస్తాము, వాళ్ళకు అండగా ఉంటామని చెప్పని కూడా ఈ మహాసభ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
జేఏసీ.
అగ్రవర్ణ పేదలు పెద్ద ఎత్తున సర్టిఫికేట్ పనిచేస్తా ఉందని చెప్పారు. కానీ దీన్ని ఐదు సంవత్సరాల కాలం పొడిగించాలని, దాంతోపాటు దాంట్లో ఉన్న ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం లోపున్న వాళ్ళకి ఇస్తా అని చెప్పారు. దాన్ని ఐదు లక్షల రూపాయలకు పది పది లక్షల పైన కేటాయించాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈడబ్ల్యూఎస్కు కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కమిషన్ ఏర్పాటు చేస్తే మాకున్నబడే హక్కులను కూడా మేము కాపు సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం లేసింది వరంగల్లో. అన్ని ఉద్యమాలు కూడా నగార దెబ్బ కావచ్చు, తుడుం దెబ్బ కావచ్చు, అన్ని ఉద్యమాలు కూడా వరంగల్ జిల్లా నుంచి పుట్టాయి. ఇట్లాంటి పుట్టిన పురిటిగడ్డ నుంచి ఈరోజు శివగర్జన విజయవంతం చేసుకున్నాం. అట్లాంటి పురిటిగడ్డ నుంచి రేపు రాబో కాలంలో పోరాటాన్ని కూడా సన్నద్ధమైతే మా హక్కుల సాధన కోసం ఎక్కడికైనా దిగ ఎక్కడికైనా పోరాటం సిద్ధపడతామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.